హలో అండి అందరికీ. ఈవినింగ్ స్నాక్స్గా ఈరోజు చికెన్ బొబ్బరి గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపెడుతున్నాము. ఇంటికి చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఈవినింగ్ స్నాక్స్ అండి. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా. ఈరోజు మా స్టైల్లో చూసేయండి. ముందుగా బొబ్బరి పప్పును గంట ముందు నానబెట్టుకోవాలి. చికెన్ని ఈ విధంగా కీమాలాగా కొట్టించుకొని క్లీన్ చేసుకొని పక్క పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో లవంగాలు, ఇలాచి, చెక్క, అల్లము, వెల్లుల్లి, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్క పెట్టుకుందాము. ఇప్పుడు బొబ్బరి పప్పును కూడా రుబ్బేసుకుందామండి. ఇప్పుడు చికెన్లో మసాలా అంతా వేసుకోవాలి, పప్పును వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుందాము. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, జీలకర్ర, కొంచెము పప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. పప్పు రుబ్బేటప్పుడే నేను ఉప్పు వేసాను, కొంచెము చప్పగా అనిపించింది, మళ్ళీ ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేయకుండా వేస్తున్నాం కదా, నీసు వాసన వస్తుందని అనుకుంటారేమోనండి, అస్సలకే రాదండి, బాగుంటది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు నచ్చిన షేపులో చికెన్ బొబ్బరి గారెలు అనేది వేసుకోవచ్చండి. వన్ సైడ్ అయితే ఫ్రై అయింది, ఇంకో సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, గోంగూర చికెన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా ఈవినింగ్ టైంలో చికెన్ తోటి ఇలా స్నాక్స్ రెడీ చేసి పెట్టండి అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా టీ తాగుతూ ఇలా తింటే భలే టేస్ట్ అనిపిస్తుందండి. నాకైతే బాగా నచ్చింది, మా ఇంట్లో కూడా బాగా నచ్చింది. మీకు నచ్చుతుందా?